మన Multi Champలో ఇవాల్టి స్పెషల్ చాలా చాలా టేస్టీగా అదేవిధంగా డిఫరెంట్గా ఉండి పిల్లలకి బాగా ఇష్టపడే maggi omelette. అయితే ఈ maggi omelette ని డిఫరెంట్ స్టైల్లో టేస్టీ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start.
ఈ maggi omelette కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా తరిగేసుకుని పెట్టుకోండి. అదేవిధంగా కాస్తంత కరివేపాకు తురుము, అలాగే కొంచెం అంత అల్లం తురుము, ఒక్క చిన్న టొమాటో గింజలు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోండి. అదేవిధంగా 2 పచ్చిమిరపకాయలు, వీటన్నింటినీ ఇందులో వేసుకుందాం. జస్ట్ లైట్గా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకుందాం. చూసారు కదా, వీటిని లైట్గా ఫ్రై చేసుకున్నాం కదా, ఆనియన్స్ కూడా లైట్ గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా. ఈ స్టేజ్లో స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని వీటిని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఇప్పుడు అవి చల్లారేంత లోపల స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఇందులో మనకి కొంత అంటే కాస్తంత వాటర్ పోసుకున్న తర్వాత ఇందులో జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వాటర్ని కాస్త బాయిల్ అవనిద్దాం. చూసారు కదా, వాటర్ బాగా బాయిల్ అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని ఇదిగోండి maggi వి 3 చక్కీలు తీసుకున్నాను. చూసారా, 3 చక్కీలు ఈ విధంగా వేసేసుకున్నాం. ఓకే, వేసేసుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని వీటిని బాగా డిప్ చేసేసుకోండి. ఓకే, ఇలా డిప్ చేసుకున్న తర్వాత వీటిని కాసేపు అలాగే ఉంచుకుందాం. ఉంచుకున్న తర్వాత వెంటనే మనకు ఉడికిపోతాయి కదా, ఆ స్టేజ్లో మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, చూసారా, చక్కగా అన్నీ అలా ఉంచేసరికి ఇలా మొత్తం చక్కగా విడివిడిగా అయిపోయి, అదేవిధంగా లైట్గా చూద్దాం. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయి, మరీ ఎక్కువ ఉడకొద్దు. ఓకే, ఈ స్టేజ్లో ఏం చేయాలంటే ఇలాంటిది ఒక చిల్లులు గిన్నె తీసుకోండి. చిల్లులు గిన్నె తీసుకొని ఒక బౌల్ మీద పెట్టుకొని ఈ విధంగా వడపోసేసుకుందాం. ఈ విధంగా వడపోసేసుకొని విడిచిపెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 4 ఎగ్స్ ఈ విధంగా పగలగొట్టుకొని వేసుకుందాం. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అదేవిధంగా maggi మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదా, maggi మసాలా ప్యాకెట్స్ చక్కీకి ఒకటి చొప్పున, ఓకే, అలా 3 ప్యాకెట్స్ వరకు వేసుకుందాం. చూడండి, ఇప్పి maggi మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆ ప్యాకెట్స్ వేసుకుందాం. 3 ప్యాకెట్స్ ఇవ్వండి, మొత్తం 3 వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత దీన్ని బాగా విస్కర్తో ఇలా కలిపేసుకుందాం. ఈ విధంగా బాగా కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్న తర్వాత మనకు చల్లారిపోయి కదా ఉల్లిపాయలు ఇవన్నీ వేయించుకొని పెట్టుకున్నాం కదా, అవన్నీ చల్లారినవన్నీ ఇందులో వేసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా చక్కగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగా నూడిల్స్ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, వీటిని కూడా వేసేసుకుందాం.
ఆల్రెడీ మన maggi మసాలా ప్యాకెట్లోనే ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు అయితే కాస్త చూసుకొని వేసుకోండి. మీకు సరిపోలేదు అంటే కనుక కాస్త చూసుకొని వేసుకోండి. చూసారు కదా, చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని ఇందులో సుమారుగా 2 to 3 tea spoons వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని మరీ ఎక్కువ సలసలా వేడెక్కనివ్వకుండా మీడియం అంటే మోడరేట్గా హీట్ ఎక్కనిద్దాం. సో ఆయిల్ కాస్త వేడెక్కింది కదా, అయితే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలిపిన మిక్సర్ మొత్తాన్ని ఇందులో వేసుకుందాం. వేసుకున్నాక జస్ట్ ఈ విధంగా నీట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి చక్కగా దీని అంతటిని సెటిల్ డౌన్ అవనిద్దాం. ఒక 3-4 మినిట్స్ తర్వాత ఇది అన్నది సెటిల్ డౌన్ అవుతుంది. చూడండి, ఇలా జస్ట్ అట్లా కడతా అంటే చూసారా అయింది కదా. అలాగని ఇలా తిరిగేయద్దండి. ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దీని మీద ఇలా బోర్లించుకోండి. బోర్లించుకొని ఇది జస్ట్ ఇలా ఫ్లిప్ చేసుకోండి. వావ్, చూసారా చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ ప్లేట్తోనే మెల్లగా ఈ విధంగా ఆనిస్తూ దీంట్లో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు జస్ట్ ఒకసారి సెట్ ఇలా చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆన్ చేసుకొని మూత పెట్టి ఇంకో వైపు కూడా చక్కగా కాలనిద్దాం. 5 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కాలనిచ్చాక మూత తీసి చూద్దాం. వావ్, చూసారు కదా, చక్కటి maggi omelette అనేది రెడీ అయింది. చూడండి ఎలా తెలుస్తుందంటే మనం ఇలా ఫ్లిప్ అంటే లిఫ్ట్ చేసేసరికి లిఫ్ట్ అవ్వాలి. ఓకే, ఇంకా రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పైనుండి కాస్తంత ఆరిగనో. ఓకే, ఈ ఆరిగనో అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఈ ఆరిగనోతో స్నీజింగ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఓకే, ఆ తర్వాత మనం వచ్చేసరికి పైనుండి లైట్గా టొమాటో కెట్చప్తో ఈ విధంగా సీజనింగ్ చేసుకొని పీసెస్ కింద పిజ్జా కట్టర్తో పీసెస్ కింద కట్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన maggi omelette రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చింది కదా? అయితే ఈ టేస్టీ టేస్టీ maggi omelette కోసం మీరు కూడా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి టేస్టీ టేస్టీ omelette ని తయారు చేసుకొని మీరు కూడా హ్యాపీగా ఆస్వాదించండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.